श्रेगुरभ्यो नमः हरिः ओम् घनानाम् त्वा घनपतिगुम्भवामहे कविम् कवीनामपमश्रवस्तमम् ज्येष्ठराजम् ब्रह्मणाम् ब्रह्मणस्पद आनश्विनोदभे सीधसाधनम् श्रे महागणाधिपतये नमः श्रेगुरभ्यो नमः हरिः ॐ అందరికీ కూడా నమస్కారం నవంబర్ నెలలో ద్వాదశ రాసుల వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ ద్వాదశ రాసుల వారు కూడా నవంబర్లో మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయా శత్రువు మిమ్మల్ని పొంచి ఉండడం వల్ల మీరు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉందా అసలు ఈ నవంబర్ నెలలో నేను అనుకున్నటువంటి స్థానానికి వెళ్ళడానికి ఏదన్నా అవకాశాలు ఈ నవంబర్ నెలలో మాకు దక్కుతాయా ఈసారైనా స్థిరాస్తులు చరాస్తులు లాంటివి ఏమన్నా మేము కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుందా నూతన వ్యాపారాలు ఎప్పటి నుంచో ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాము ఈ నవంబర్లో ప్రారంభం చేస్తే గనక అదేమన్నా కలిసి వచ్చే అవకాశం ఉంటుందా అసలు విదేశాలకు వెళ్ళే యోగం మా జాతక పరిమాణంలో ఉందా లేదా ఆర్థిక సమస్యలు తగ్గి ఆనందంగా కుటుంబ పర్యంతము కూడా గడిపేటువంటి అవకాశం ఆ పరమశివుడు ఈ నెలలో మాకు ఏమన్నా కలగజేస్తున్నాడా అనేటువంటి విషయాలు అందులోను ఈ నెలలో ఏదన్నా ప్రమాదాలు జరిగితే వాటి నుంచి శృతిలో తప్పుకుని ప్రాణ సంకటం లేకుండా జరిగేటువంటి వ్యవస్థలే ఉన్నాయి ఈ నెలంతా కూడా ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల మాకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది దీంతో పాటుగా ఉద్యోగ స్థిరత్వం కానీ లేదా సంతాన సాఫల్యం చెందడం కానీ వివాహయుక్తానికి కానీ అసలు ఏమి మా యొక్క జీవితంలో మార్పులు జరుగుతున్నాయి ఏమి జరగడం లేదు అనేటువంటి పూర్తి విషయాల్ని మనం ఇప్పుడు చర్చించుకుంటూ ఉంటాం అయితే ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు చెప్పడం జరుగుతోంది వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది వేరు గోచార జరిగేటువంటి జాతకము వేరు వ్యక్తిగతంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్రీకరించడం జరుగుతుంది ఒకవేళ అటువంటి డేట్ ఆఫ్ బర్త్లో మాకు గురువు గారు అంటే కనుక మీ ఫోటోను ఒకటి పంపించడం మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకి సమాధానాలు చెప్పడం వల్ల గణాంగము కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాసుల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఎప్పుడు విడివిడిగా ఏ రాశికి ఆ రాశిగా మనం వివరణ విశదీకరించుకుని చక్కగా మాట్లాడుకుందాం ధనసు రాశి వారికి నవంబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు ఉంటాయనే విషయం తెలుసుకుందాం అఘోరే భ్యో అఘోరేరే మస్తే అస్ద్రరూపేభ్య సర్వం పరమేశ్వర పాదార్పితమస్తు ధనసరాశి వారికి నవంబర్ నెలలో ఆర్థికంగా కాస్త ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి కానీ ఎక్కడా కూడా మీరు అప్పు ఇవ్వాలనుకుంటే వేరే చోట అప్పు పుట్టడం ఈ అప్పును తీసుకొచ్చి ఇచ్చేయడం మళ్ళా అలా సర్దుబాటు చేస్తూ పర్వాలేదు మెయింటైన్ చేయగలుగుతాను ఈ నెల కూడా అనేటువంటి ఒక ఆలోచన రావడం ధనం ఎవరి చేతిలోనూ శాశ్వతం కాదు అనే విషయం నీకు ఇప్పుడు అర్థం అవడం రొటేషన్ అనేటువంటిది ఈజీగా చేయడం జరుగుతుంది మీరు అప్పు తీర్చేటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండి తీసుకోండి మీరు అప్పు తీర్చినా కూడా నువ్వు తీర్చలేదు అని ఆర్థిక భారం అనేటువంటిది ఎక్కువ వేసేటువంటి అవకాశం లభిస్తుంది మీరు అప్పు తీర్చినా అప్పు తీసుకుంటున్నా ఖచ్చితమైనటువంటి ఫొటోసో దానికి సంబంధించి కాగితమో ఖచ్చితంగా పెట్టుకోండి లేకపోతే మీరు తీర్చినా తీర్చలేదని మిమ్మల్ని మళ్ళీ ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి చెవికి సంబంధించి అదేవిధంగా హృదయానికి గుండెకాయకి సంబంధించి కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి ప్రెషర్ అనేటువంటిది ఎక్కువగా తీసుకోవద్దు ఏమీ కాదు భగవంతుడు మీ తోడు ఉంటాడు ఇక్కడతో ప్రపంచం మునిగిపోలేదు కావున ఈ ధనుసు రాశి వారు టెన్షన్స్ అనేటువంటివి ఎక్కువ తీసుకోకుండా ఉండడం మంచిది మీ మైండ్ మీరు ప్రిపేర్ చేయండి భగవంతుడు నా ఎందు ఉన్నాడు నేను అన్నీ కూడా ఓవర్కమ్ చేసే అవకాశం నాకు లభిస్తుంది అని విశ్వాసంతో మాత్రమే ఉండండి ఇక రాజకీయంలో ఉన్నటువంటి వారికి అంత లాభదాయకంగా లేదు కేడర్ మిమ్మల్ని ఇన్నాళ్ళు గుర్తించి మిమ్మల్ని తీసి పక్కన పెట్టేస్తుంది కొన్ని రోజుల వరకు ఈ విధంగా అయినటువంటి వాతావరణం జరుగుతుంది కానీ విశ్వాసాన్ని ఎక్కడా కూడా సడలించుకోకండి సినీ కళా పరిశ్రమ సంగీత సాహిత్యాల్లో ఉన్నటువంటి వారికి కాస్త ఊరట కలుగుతుంది మీ కొత్త ఆలోచన ఎదుటి వారికి అద్భుతంగా అనిపించి మీకు ఒక అవకాశం ఇస్తాను అనేటువంటి మాట అయితే మాత్రం ఖచ్చితంగా వింటుంటారు విదేశాలకు వెళ్ళేటువంటి ఆలోచన ఉన్న వారికి కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది విదేశాలు వెళ్ళాలి అనుకుంటే కనుక నవంబర్ పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో పెట్టుకోండి కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది అంతేకాకుండా ధనసు రాశులే వారు తాతపు తాత సంభవించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తి ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది దీనివల్ల కాస్త స్థిరత్వం అనేది ఏర్పడుతుంది పాత స్నేహాలు ఏమి మీకు మళ్ళా వచ్చి చేయలేము కొత్త కొత్త స్నేహాలు ఏర్పడుతూ ఉంటాయి దీనివల్ల లైఫ్ లీడ్ చేసేటువంటి ఒక ఆలోచన ధోరణి ఖచ్చితంగా మారుతూ ఉంటుంది ధనసు రాశి వారు వ్యాపారాలు చేసేటువంటి ఆలోచన ఎవరికైతే ఉంటుందో వారు ఖచ్చితంగా తోళ్ళు పరిశ్రమలు కానీ లేదా ఫౌండరీ పరిశ్రమలు కానీ ఫ్యాబ్రిక్ కానీ సౌందర్యభరితమైనటువంటి ద్రవ్యాలు కానీ కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఎవరికైతే ఉన్నాయో వారి యొక్క ఇబ్బందులు అనేవి మరి కాస్త పెరిగేటువంటి అవకాశమే లభిస్తుంది ఎక్కడ తగ్గేటువంటి సూచన లేదు స్థిరమైనటువంటి ఆస్తి ఏదైతే ఉందో దీన్ని మీరు అనూహ్యంగా అంటే అకస్మాత్తుగా పెట్టవలసిన ధర కంటే ఎక్కువ ధర పెట్టి మీరు స్థిరాస్తిని ఖచ్చితంగా కొనుగోలు చేస్తూ ఉంటారు ఇక ఆడవారి విషయానికి వస్తే బంధువర్గంలో మీ పేరు కొంచెం తగ్గుతుంది అంతేకాకుండా మిమ్మల్ని కొంచెం దూరం పెడుతుంటారు శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది ధనసు రాశి వారు సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోగదాయకంగా లేదు ఈ నెల మీ యొక్క ఆలోచనని వాయిదా వేసుకోవడం మంచిది ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగేటువంటి అవకాశం లభిస్తుంది ఎవరైతే వివాహ కొరకు చూస్తున్నారో వారికి అంత యోగదాయకంగా లేదు వచ్చేడు ప్రతి సంబంధము కూడా మిమ్మల్ని మబ్బి పెట్టి మారేడు గాయం చేసి మసిపూసి మిమ్మల్ని ఆ ముగ్గులోకి దించుదామని చూస్తారు ఈ నెలలో వివాహానికి కొంచెం దూరంగా ఉండడమే ధనుసు రాశి వారికి మంచిది స్థిరమైనటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో అది ఆడవారు ఖచ్చితంగా అమ్మేసుకునేటువంటి ఆలోచన కలుగుతుంటుంది ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ కాలర్ బోన్స్ భుజానికి సంబంధించిన ఎముకలు ఏవైతే ఉన్నాయో అవి కానీ లేదా హృదయానికి సంబంధించి కానీ కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి ప్రతి నిత్యము కూడా వ్యాయామం చేయడం చాలా మంచిది ఈ ధనసు రాశి వారు ఈ నెలంతా కూడాను మేధా దక్షిణామూర్తి ఆరాధన చేయడం శనగలు పెద్ద శనగలు ఉంటాయి కదండి వాటిని నూట ఎనిమిదిని నానబెట్టి ఒక దండగా గుచ్చి ఈశ్వరుడికి అలంకరణగా చేయండి సర్వం పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు ఓం ఓర్ధవ లింగాయ నమో నమ పరమేశ్వర రక్షతు అని ప్రతి నిత్యము చెప్పుకోండి ఈశ్వరుడు అనుగ్రహం కల వెళ్ళవెల్ల కలుగుతూ ఉంటుంది భస్మధారణ ఎంత చేసుకుంటే అంత మంచిది మీరు అంతేకాకుండా సోమవారము గురువారము ఆదివారం ఈ మూడు రోజులు కూడా తెల్లటి వస్త్రం ధరించండి లేదా పసుపు వస్త్రం ధరించండి പരവേശ്വര കടാക്ഷം